Very good afternoon. Welcome back to me future soldiers fancy one to one creators beautiful and motivational quotations and motivational stories YouTube channel అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నా ఛానల్ని చూస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు, అదేవిధంగా నా వీడియోస్ కానీ షేర్ చేస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు. కొత్త వ్యూవర్స్ ఎవరైతే నా కొటేషన్స్ అండ్ మోటివేషనల్ స్టోరీస్ చూస్తున్నారో కంపల్సరీ లైక్ బటన్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి షేర్ అవుతుంది. అదేవిధంగా మీకు నేను చేసేటువంటి మోటివేషనల్ కొటేషన్ స్టోరీస్ అనేది లైఫ్లో ప్రతి ఒక్క టైంలో మీకు ఉపయోగపడతాయి. సో కంపల్సరీ షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వ్యూవర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి మంచి కొటేషన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈరోజు మీరు చూసారు కదా ఆపదలో అండ, దీనికి సంబంధించినటువంటి మోటివేషన్ స్టోరీ అనమాట. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే అంత పెద్ద లెంత్ ఏమి ఉండదు. సో డైరెక్ట్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూద్దాం. ఒక చిన్న గ్రామంలో ఒక సాధారణ కుర్రవాడు ఉండేవాడు. అతని పేరు, ఇక్కడ ఉన్నటువంటి నేమ్స్ అనేవి నేను ఓన్లీ చిత్ర స్టోరీ దీనికోసం మాత్రమే తీసుకుంటున్నా, వేరే విధంగా కాదు, గుర్తుపెట్టుకోండి. రాము ఒక చిన్న గ్రామంలో పుట్టిన ఒక సాధారణ కుర్రాడు. అతనికి ఉన్నతమైన కోరికలు, గొప్ప కలలు ఉన్నాయి గొప్ప కలలు ఉన్నాయి. కానీ తన కుటుంబ పరిస్థితుల వల్ల చదువు మధ్యలోనే ఆపి పనికి వెళ్లాల్సి వచ్చింది. అయితే రాము ఒక చిన్న గ్రామంలో పుట్టిన సాధారణ కుటుంబ సాధారణ మనిషి అనమాట. తనకి ఉన్నతమైన కోరికలు బాగా ఉండేవి, గొప్ప కలలు కూడా ఉండేవి. కానీ తన కుటుంబ పరిస్థితుల వల్ల ఏం చేసింది, తన చదువు మధ్యలోనే ఆపేసి పనికి వెళ్లాల్సి వచ్చింది. ఆరంభం అంటే ఏ విధంగా జరిగింది అతని యొక్క ఆరంభం. ఒక పెద్ద నగరానికి వెళ్ళి నిర్మాణ పనుల్లో పనిచేయడం ప్రారంభించాడు. శ్రమిస్తూ తన కలల కోసం పోరాడుతూ ముందుకు సాగుతున్నాడు. ఇదంతా కుదరదు అని చెప్పేసి సిటీకి పోయిండు. ఒక పెద్ద నగరానికి అక్కడ పని నిర్మాణ సంబంధించిన గమన కన్స్ట్రక్షన్ వర్క్ దాంట్లో చేరి అక్కడ పని చేస్తూ ఉన్నాడు. పనిచేసి శ్రమిస్తూ తన కలల కోసం పోరాడుతూ ముందుకు వెళ్తున్నాడు. ఎందుకంటే తన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఏదో పని చేయాలి కదా, మనీ కోసం చేయడం సాగించాడు అనమాట. ఆపద ఆపద ఏమైందంటే ఒకరోజు పనిచేస్తున్న కూలీలకు మజూరీ ఇవ్వకుండా కాంట్రాక్టర్ తప్పించుకున్నాడు. అందరూ నష్టపోయారు. ఆ సమయానికి రాముకు కూడా తినడానికి తిండి లేని పరిస్థితి. అయితే వీళ్ళు ఏదైతే కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తారు కదా, ఆ పనిచేసే కాంట్రాక్టర్ ఏం చేసినట్టు వీళ్ళకి నెలకు వారానికి కూలీకి ఇస్తారు కదా, కూలీ ఇచ్చే టైం వాళ్ళ తప్పించుకొని వెళ్ళిపోయింది అతను అనమాట. సో అప్పుడు ఏం చేసిన అతని కింద పని చేసినట్టు ప్రతి ఒక్కరు కూడా నష్టపోయారు. అందులో రాము అనే వ్యక్తి కూడా ఉన్నాడు అనమాట. ఇతను కూడా నష్టపోవడం వల్ల ఇతను తినడానికి కానీ ఉండడానికి కానీ ఎలాంటి పరిస్థితి లేదనమాట. అంటే మనీ లేవు కాబట్టి ఏమీ లేవు, చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు ఏమైందంటే ఆనందహస్తం. ఒకప్పుడు రాముతో పరిచయం కలిగిన ఒక పెద్ద ఆయన అతని కష్టాన్ని గుర్తించి ఒక చిన్న బిజినెస్ చేయమని కొన్ని రూపాయలు ఇచ్చాడు. అతను అంతకుముందుకు రాముతో ఒక పరిచయం కలిగిన ఒక పెద్ద ఆయన ఉండేవాడు. అతను ఇతని కష్టాన్ని గుర్తించి ఏం చేసిండు, ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోమని, బిజినెస్ చేసుకోమని చెప్పి, వ్యాపారం చేయమని చెప్పి కొన్ని పైసలు ఇచ్చిండు అతనికి. అతను అవకాశాన్ని ఉపయోగించుకుని చిన్న టిఫిన్ సెంటర్ను ప్రారంభించాడు.
ఆ అవకాశం సద్వినియోగం చేసుకునే విషయం రాము అనే పర్సన్ చిన్న టిఫిన్ సెంటర్ని స్టార్ట్ చేసి, ఓకే, ఆ టిఫిన్ సెంటర్ బిజినెస్ తోటి ముందుకెళ్తాను. విజయం అతని మరి విజయం ఏ విధంగా వచ్చింది? కొద్ది రోజుల్లోనే రాము రాము మళ్ళీ పైకి వచ్చాడు. అలా తన కష్టాన్ని ఓర్పుతో ఎదుర్కొని నమ్మకాన్ని నిలబెట్టుకుని విజయాన్ని అందుకున్నాడు. సో అప్పంచి ఆ టిఫిన్ సెంటర్ను కష్టపడి పనిచేసుకుంటూ కొంచెం కొంచెం పైకి ఎదుర్కొంటూ కష్టాన్ని ఓర్పుతో ఎదుర్కొని పైకి వచ్చిండు. నమ్మకం, ఆయన అనుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంది. ఎందుకంటే తను కలలు ఫుల్ఫిల్ చేసుకోవడానికి కష్టపడ్డాడు అనమాట. ఫైనల్గా ఏం చేసిండు, తన యొక్క విజయ అవకాశాలను ఇమీడియట్లీ అందుకోగలిగిండు, విజయం సాధించిండు. ఇక్కడ పాఠం, మన గుణపాఠం ఏంటంటే ఇక్కడ జీవితంలో ఎప్పుడైనా మన కష్టాల్లో పడవచ్చు, కానీ సహాయహస్తం అందించిన వారిని గుర్తుంచుకోవాలి. అలాగే మనం ఎదిగిన తర్వాత మిగతా వారికి అండగా నిలవాలి. అదే గుర్తుపెట్టుకోండి. జీవితంలో ఏంటంటే మనం ఎప్పుడైనా కష్టాలు వస్తాయి కంపల్సరీ, కానీ కష్టంలో ఉన్నప్పుడు మనల్ని సాయం చేసిన వాళ్ళు మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మనం ఎదిగిన తర్వాత కూడా మిగతా వారికి కొందరికి అండగా ఉండాలని నేర్చుకోవాలి. ఇది గుణపాఠం. మొత్తం మీద ఇక్కడ ఏంటంటే మూడో స్టోరీ, నమ్మకం, కృషి, సహాయం అనే ఇవే నిజమైన విజయ మార్గాలు. జీవితంలో ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎందుకంటే కష్టం ఎప్పటికీ ఉండదు, అది కూడా మారిపోతుంది. ఓకేనా? కష్టం ఎప్పుడు ఉండదు, అది కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. So motivation story and video నచ్చితే కంపల్సరీ ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైతే ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళు షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి మోటివేషన్ స్టోరీ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you, thank you very much.